ఇల్లు కూలిన నిరుపేదలకు ఆర్థిక సాయం. పోతంగల్ జల్లాపల్లి. గత కొద్ది రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి నిజామాబాద్ జిల్లా జల్లాపల్లి ఆబాది గ్రామానికి చెందిన ద్రుపతి నివాసానికితో పాటు జల్లపల్లి గ్రామంలో ఇల్లు కూలిపోయి పాక్షికంగా ఇల్లు ధ్వంసమైన బాధితుల వద్దకు సామాజిక కార్యకర్త ఎంఏ హకీం వెళ్లి వారి యొక్క సాధక బాధకాలను తెలుసుకొని వారికి నగదు ఆర్థిక సాయం అందజేశారు. ఇద్దరికి ఆర్థిక సాయం అందజేయడంతో పాటు మిగతా వారి పేర్లను కూడా నమోదు చేసుకుని వారికి సైతం ఆర్థిక సాయం చేయడంలో ముందు ఉంటానని తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వం ద్వారా సాయం అందించేలా చూస్తామని అన్నారు. ప్రభుత్వం ద్వారా ఇండ్లు కూలిపోయిన వారికి 3000 రూపాయలు సహాయం అందడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇచ్చే డబ్బులు నిరుపేదలకు ఏం సరిపోతుందని ప్రశ్నించారు. ఇక్కడున్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, డీసీసీబీ మాజీ చైర్మన్ భాస్కర్ రెడ్డి, రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు నిరుపేదల పక్షాన సుమారు 50 నుంచి 60 రూపాయల వేల వరకు ఆర్థిక సాయం అందేలా చూడాలని కోరారు. ఆయనతో పాటు జల్లాపల్లి ఆబాది సర్పంచ్ మాజీ వివేక్, విలేజ్ ప్రెసిడెంట్ ధనరాజ్, హకీంబాయ్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జల్లాపల్లి ఓల్డ్ విలేజ్ శ్రీ ద్రుపది గారి ఇల్లు భారీ వర్షానికి కూలిపోయిందని తెలిసి ఇక్కడ సర్పంచ్ వివేక్, మళ్ళీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ధనరాజ్ గారు తెలుపగా వచ్చి చూశాను. ఏదో నాకు తోచినంత సాయం వాళ్ళకి చేశాను. తహసీల్దార్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా 3200 ప్రభుత్వ సాయం అందిస్తామని చెప్పారు. కానీ ఒక విషయం ఆలోచించాలి, ఇది ఎప్పుడో 25 సంవత్సరాల కింద శాంక్షన్ అయినా 3200 ఇప్పటికి కూడా ఇస్తే ఈ టైంలో ఒక్క 1000 ఇటుకలు కొనాలన్నా 6000 కావాలి. అలాంటి పరిస్థితుల్లో ఒక ఇల్లు కూలిపోతే 3200 ఇస్తారంటే అది చాలా విచారకరమైన విషయం. అందుకు మన పోచారం గారు, బాలరాజు గారు, భాస్కర్ గారు వీళ్ళందరూ ఆలోచించి ప్రభుత్వానికి కనీసం ఒక ఇల్లు పడిపోతే 50,000 వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తే ఏదో కొద్దిగా మేలు చేసినట్టు అవుతుందని నేను కోరుతున్నాను. కాబట్టి దయచేసి వాళ్ళకు గౌరవంతో వచ్చే పారిశ్రామికం పెంచాలని కోరుతున్నాను.